Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో కావాలని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మీరు ఉండడానికి బాగుంటుంది, కమర్షియల్గా రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు. సో ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. ఇది మీకు రెంటల్ పరంగా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ముఖ్యంగా విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో అదేవిధంగా దీనికి ఆక్షన్ టైము రేపు లాస్ట్ రోజు అండి. సో వెంటనే చూసి మా నెంబర్కి కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో కట్టుకున్న జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. సుమారుగా మనకి five to ten years old building అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా స్ట్రాంగ్గానే ఉంది. సో ఇదేంటంటే కింద పైన కూడా ఓపెన్ హాల్ టైప్లో ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఇది ఒక చర్చ్ పర్పస్తో కట్టారు. కింద కూడా హాల్ పర్పస్లో అంటే మనకి ఓపెన్గా ఉంటుందన్నమాట, మొత్తం అంతా కూడా గదిలాగా. సో దాన్ని మనం షట్టర్గా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పైన కూడా యాజ్టీస్గా ఉంటుంది. లోపలంతా కూడా స్ట్రక్చర్ చాలా చాలా బాగుందండి. సో ఎదురు మనం కొంచెం ఎలివేషన్ని మార్చుకొని షట్టర్ లాగా చేసుకుంటే రెంటల్ పరంగా ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు నలభై లోతు అయితే వస్తుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఇది ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్, వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ పైప్ తోటి ఇక్కడ స్టెప్స్ అయితే మార్బుల్ ఫ్లోరింగ్ తోటి ఇచ్చారండి. బిల్డింగ్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేదు, ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ కూడా లేదు. స్ట్రక్చర్ చాలా చాలా బాగుంది. యాజ్ it ఈస్గా మనం దీన్ని ఉంచేసుకోవచ్చు. కానీ ఏంటంటే దీన్ని డిజైన్ అనేది చర్చ్ మోడల్లో చేశారు కాబట్టి దీన్ని మనం మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇంటి ముందు కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి, హెవీ వెహికల్స్ రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది, ఎందుకంటే మెయిన్ రోడ్ కాబట్టి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు మన నూజివీడ్ రోడ్లో సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగిన వెంటనే దాబాకోట్ ఏరియా వస్తుందండి. సో ఈ దాబాకోట్లో ఏరియాకి తిరిగిన తర్వాత సిక్స్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. సో ఇది లోనా సెంటర్ అంటారు. ఈ ఏరియాలో మనకి సిక్స్టీ ఫీట్ రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా తక్కువలో తక్కువ ఒక ఎనభై లక్షల వరకు ల్యాండ్ వాల్యూ అయితే ఉందండి. బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక మినిమం ఒక twenty to thirty lakhs count చేసుకోవచ్చు. సో ఏదైనా కోటి రూపాయలు వాల్యూ అయితే చేస్తుంది. ఇప్పుడు మనకి సుమారుగా బ్యాంక్ ఆప్షన్లో బ్యాంక్ ఆర్పీ రిజర్వ్ ప్రైస్గా యాభై మూడు లక్షల రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్గా వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అది యాభై నాలుగు కావచ్చు, యాభై ఐదు కావచ్చు, అరవై అయినా కావచ్చు అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ప్రాపర్టీ మేము చూస్తున్నాం అనుకుంటే తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో డిసప్పాయింట్ ఏంటంటే మనకి ఆక్షన్ టైం లేదు, రేపే మనకి లాస్ట్ డేట్ ఈఎండి కట్టడానికి. వెంటనే ఈ ప్రాపర్టీ చూస్తే కనుక ఈ రోజు వెళ్ళి ఒకసారి చూడండి లైవ్లో. డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే ఇప్పుడే తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ వాల్యూ అంటే ఎంతవరకు అయితే ఆక్షన్ క్లో కోడ్ చేస్తామో ఆ వాల్యూలో సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా బాగుంది. సో కొన్ని మనం చేంజెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ చేంజెస్ చేసుకుంటే కనుక చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట.
ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి, వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.